Welcome to Namsari. ఈరోజు నేను చిన్నగా కట్ చేసుకున్నటువంటి మటన్ ముక్కలతో ఫ్రై చేశాను. అది కానీ వేయించుకున్నటువంటి ఆనియన్స్తో నాకైతే ఇలాగ వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుంది ఆనియన్స్ బాగా ఫ్రై చేసి వేసుకుంటే. మరి మీరు కూడా ట్రై చేసి చూడాలంటే నా వీడియోని పూర్తిగా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చేసినటువంటి మటన్ మనకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మరి ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్తే అందులోకి నేను మసాలా దినుసులు వేసుకున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి కచ్చాపచ్చాగా దంచుకున్న, చిన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర, అలాగే పచ్చిమిర్చి, పుదీనా, మటన్ చిన్నగా ముక్కలుగా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి మటన్ ఇలాగ చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మనకి త్వరగా ఫ్రై అయిపోతుంది, అలాగే బాగా ఉడుకుతుంది. కానీ ఇక్కడ ఉప్పు, పసుపు, అలాగే కారము, ఇక్కడ నేను స్పైసీగా చేస్తున్నాను, అందుకే కారం కూడా కొద్దిగా ఎక్కువగానే వేసుకున్నా. ధనియాల పొడి, అలాగే జీలకర్ర, ఆనియన్స్ ఆనియన్స్ చూడండి, ఒక కప్పు ఆనియన్స్ అంటే కొద్దిగా బాగా ఒక పెద్ద ఉల్లిపాయ ఉల్లిపాయను బాగా ఫ్రై చేసుకొని వేసుకున్నాను. అలాగే ఇందులోకి మనము ఆయిల్ కూడా ఒక టూ స్పూన్స్ వేసుకుంటున్నాను. మరి ఆయిల్ కానీ ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ ఆనియన్స్ని కూడా ఫ్రై చేసాం కాబట్టి అందులో కూడా కొద్దిగా ఆయిల్ ఉంటుంది కదా, అందుకే ఒక టూ స్పూన్స్ మాత్రమే వేసి ఇలాగ బాగా మిక్స్ చేసేసుకొని ఒక పది నిమిషాలు మనం మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాం. పది నిమిషాల తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టుకొని మనం ఫ్రై చేసేసుకోవడమే డైరెక్ట్గా. ఇక్కడ మనకు కావాలనుకుంటే వాటర్ వేసుకోండి, లేదనుకుంటే ఇలాగే ఫ్రై చేసుకుంటే మనకి బాగా రోస్ట్ అవుతుంది. కానీ నేను ఇక్కడ చపాతీలోకి చేస్తాను కాబట్టి కొద్దిగా వాటర్ వేసుకొని, మరీ అంత రోస్ట్ కాకుండా వాటర్ వేసుకొనే చేస్తాను నేను. చూడండి, ఇలాగే మనం మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఇలాగ ఫ్రై చేసామంటే బాగా రోస్ట్ అయిపోతుంది. కావాలనుకుంటే ఇక్కడ ఇందులోకి నేను కొద్దిగా వాటర్ వేసుకుంటున్నాను, నాకు చపాతీలోకి కాబట్టి కొద్దిగా వాటర్ వేసుకొని ఇప్పుడు ఈ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మనం లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉడికించుకున్నామంటే మనకి కరెక్ట్గా మసాలా అంతా మటన్ ముక్కలకి బాగా పట్టేస్తుంది. కొద్దిగా కరివేపాకు వేసుకొని ఒక్కసారి కలిపేసుకుని ఇప్పుడు మనం మూత పెట్టేసుకోవడమే. ఇలాగ చేసి చూడండి, ఆనియన్స్తో చేసామంటే మంచి స్మెల్ వస్తూ ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. చూడండి, ఒక ఐదు నిమిషాల తర్వాత మనకి ఇలాగ రెడీ అయిపోయింది. కావాలనుకుంటే ఇంకొక మనం ఇలాగే తీసేసుకోవచ్చు, లేదా ఇంకొక ఐదు నిమిషాలు మనం ఫ్రై చేసుకున్నామంటే ఉన్న వాటర్ కూడా పూర్తిగా ఇంకిపోతుంది.
అలాగే ఇందులోకి చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసుకుంటాను. అంతే, కొత్తిమీర కొత్తిమీర ఒక్కటి వేసుకొని ఒక్క రెండు నిమిషాలు ఫ్రై చేసేసుకుంటే మనకి mutton fry రెడీ అయిపోయినట్లే. చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని ఇప్పుడు మరొక్కసారి ఇలాగా మొత్తం అంతా బాగా కలిపేసుకొని ఇప్పుడు మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవడమే. చూడండి, వేడి వేడిగా mutton fry రెడీ అయిపోయింది. కలర్ఫుల్గా చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. సింపుల్గా మనం ఈజీగా చేసేసుకోవచ్చు. రెడీ అయిపోయినటువంటి మటన్.